హాయ్ హలో, మేమంతా కూడా ఉజ్జయిని యాత్రకు వచ్చేసాం. మా భగవద్ బంధువులందరూ కూడా చూసాం, ఇలా వెయిట్ చేస్తున్నాం. ట్రైన్ ప్రయాణం అంటే కొంచెం రద్దీగా, కొంచెం బిజీగా, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు పుష్కర స్నానం చేస్తామనే లోపల ఒక క్యూరియాసిటీ ఉండిందన్నమాట. సో ఇక్కడ మేము హోటల్ రూమ్ కూడా రెడీగా ఉన్నాం. చాలామంది ఇంకా ట్రైన్ నుంచి దిగి లగేజ్ పట్టుకొని మోసుకొని రావాలి కాబట్టి అందరు ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అందరి కోసం. మినిమం మేము ఒక 40 మంది కలిసి వచ్చామండి. లాస్ట్ టైం అయోధ్య వీడియో మీరు చూశారు. ఇప్పుడు నర్మదా నది పుష్కర యాత్ర అనమాట, ఉజ్జయిని. ఇందులో ఇండోర్, చుట్టుపక్కల దేవాలయ అంతా శివుడికి సంబంధించిన టెంపుల్స్ ఉంటాయన్నమాట. ఆ టెంపుల్స్ అన్నిటి కూడా విజిట్ చేయడానికి వచ్చేసాం. 40 మందితో 1 వీక్ యాత్ర. రామానుజ టూర్స్ మంజులారెడ్డి రాము గారి ఆధ్వర్యంలో చక్కగా సాగిపోతున్న సువర్ణ అవకాశం ఈ యాత్ర కూడా. ఎందుకంటే నాకు ఇది సెకండ్ టైం, అంటే ఒక ఫస్ట్ టైం అయోధ్య వచ్చాను, సెకండ్ టైం నర్మదా వచ్చాను. ఆ తర్వాత లగేజ్ ఇదంతా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకే ఎప్పుడైనా యాత్రకు వచ్చినప్పుడు తక్కువ లగేజ్ తెచ్చుకుంటే ఈజీగా బ్యాగ్ వేసుకొని రావచ్చు. కానీ రోజులు ఉన్నాయి కదా అని 7 వారాల నగలాగా 7 చీరలు తీసుకొచ్చుకొని కష్టపడుతూ బ్యాగులు మోసుకుంటూ వెళ్ళిపోవడం చాలాగా ఉంటుంది. యాత్ర అనగా లిమిటెడ్గా లగేజ్ తెచ్చుకుంటే బాగుంటుంది. చూడండి లగేజ్ ఒక్కొక్కటి ఎంత ఉంది చూడండి. మా లగేజ్ విపరీతమైన లగేజ్ అనమాట, చాలా హెవీ లగేజ్ చాలా ఉండింది. సో 40 మందికి భోజనం అంటే కూడా అలానే ఉంటుంది కదా. యాత్రకు వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. సో పెద్దవాడు చూడండి, 1 2 3 బ్యాగ్స్ అండ్ 4 అనమాట. ఇంత లగేజ్ వీళ్ళతో రావద్దు. సో మా టీం లగేజ్ ఇది. ఉజ్జయిని ప్లేస్, రైల్వే స్టేషన్. కానీ చూడడానికి చిన్నగా ఉంది రైల్వే స్టేషన్.
निर्धारित समय सुबह 5:55 पर प्लेटफॉर्म क्रमांक 5 से जाएगी।
జంక్షన్ ఇది.
May I have your attention please? 09384 Ratlam special via Nagda Ratlam will depart at scheduled time 5.
Autos అన్ని ఇక్కడ. So వీళ్ళంతా యాత్రకు వచ్చేసారనమాట. నిరీక్షణ అనమాట. 10 to 10కి మాకు హోటల్ రూమ్స్ ఇస్తారు. అయోధ్యలో అనుకుంటే మాత్రం 12 to 12, ఇక్కడ మాత్రం 10 to. So ఎలా ఉన్నాను సార్, జర్నీ చేసి రిటర్న్ వచ్చేసరికి ఎంత అవస్థ ఉంటుందో. ఒక్క జర్నీకి ఇంతగానో ఫేస్లన్నీ కూడా రామరామ శివ శివ అనుకుంటూ ఉన్నాయి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
బ్యూటిఫుల్ దర్శనం చేసుకోబోతున్నాం. రామానుజ టూర్స్ రామస్వామి, మంజులారెడ్డి గారు, మిగతా భగవద్బంధువులందరూ కూడా టెంపుల్కి వెళ్ళాం. ఉజ్జయిని స్వామిని చూస్తే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఎలా అంటే వైష్ణవ ఆలయాల్లో అలంకరణ అందంగా ఉంటుంది, స్వామికి అభిషేకమే అలంకరణ. మరి చూసేద్దామా? మహాకాళేశ్వర మందిర్కి వెళ్ళడానికి మేము ఇలా రెడీ అయ్యాం. ఇవన్నీ షాపింగ్ ఏరియా. ఉజ్జయిని మహాకాల్ మందిర్. ఉజ్జయిని మహాకాళేశ్వరి ఆలయంకి వచ్చేసాం. ఉజ్జయినిలో ప్రత్యేకత ఏంటంటే శివయ్య. ఆ శివయ్య కోసం మా భగవత్ డివోటీస్ అందరు కలిసి వచ్చాం అనమాట. వీళ్ళందరూ దర్శనానికి ముందే వెళ్ళిపోయారు. మేము దర్శనం చేయడానికి రెడీ అవుతున్నాం అంటే ఆ దర్శనం ఏంటో ఇప్పుడు చూద్దాం రండి.
आजा आजा।
లోపల అంతర్భాగంలో ఇలా లోపలికి వెళ్తే కానీ మహాకాళేశ్వరుడు కనిపించడు. రామానుజ టూర్స్ వారు ఈరోజు మహాకాళేశ్వర దర్శనం అనంతరం భగవద్బంధువులందరికీ చక్కని వివాహ భోజనం లాంటి మధురమైన భోజనాన్ని అందించారనమాట. ఈరోజు ఏంటంటే దోసకాయ పప్పు, గోరుచిక్కుడుకాయ కూర, నిమ్మకాయ పచ్చడి, పెరుగు, అప్పడాలు ఇవన్నీ కలిపి.
కొద్దిగా అన్నం పెట్టండి. కొంచెం ఫస్ట్.
ఇదంతా టెంపుల్ వెళ్ళే ఉజ్జయినిలో ప్లేస్ అంతా. యాత్ర వాళ్ళందరం ఇలా కలిసి వెళ్తున్నాం అన్నమాట.
जाता बच्चे पहना देंगे।
శ్రీకృష్ణ సుధామ విద్యాలయము, కుబేర యంత్రము ఇక్కడ చూస్తున్న ఆలయం.
यहाँ पर रुद्राक्ष भी आता है, भगवान सीता पर लगा था, पंचमुखी गुरु परंपरा है। जो भी बच्चा पढ़ता लिखता ना हो, तो दूसरे पढ़े लिखे तबीयत खराब हो, ब्लड प्रेशर, शुगर, शारीरिक समस्या, इसको पहना आप पहने अच्छा स्वास्थ्य, विद्या, बुद्धि, व्यापार।
సుధాముడు శ్రీకృష్ణుడు చదువుకున్న ప్రదేశం అట ఈ దేవాలయం.
अष्टमी, नवमी, दशमी 3 दिन इसको घी में रख के एकादशी के दिन पहनाया जाता है। यह गुरु आश्रम में भगवान श्री कृष्ण जी ने पढ़ाई की थी। गुरु परंपरा है, आज भी जो भगवान को माला चढ़ाई जाती है अभिमंत्रित अनुष्ठान।
సాందీపముని ఆశ్రమం. ఇక్కడ కృష్ణుడు, బలరాముడు, సుధాముడు సాందీపముని దగ్గర ఎలా విద్యాభ్యాసం చేసేవారు, గురువు పట్ల గురుభక్తి ఎలా చూపించేవారు అనే విధంగా గురువులతో ఈ ఆశ్రమంలో వాళ్ళ బాల్యంలో జరిగిన ఈ ప్రదేశాన్ని చిత్రరూపంలో మనకి ఇక్కడ దర్శనం అవుతుంది. అక్కడ చదువుతో పాటు సంస్కారము, ఆ తర్వాత విద్యాబుద్ధులు, ఆటలు, పాటలు అన్నీ చెప్తున్నారు. మా భగవద్బంధువులందరూ కూడా ఇలా అందరం కలిసి వచ్చాం. సాందీపముని ఆశ్రమం చిత్రరూపంలో దర్శనం చేసుకుంటున్నాం. మా డివోటీస్ అందరూ కూడా రెడీ అయ్యి వచ్చాం. ఇక్కడ ఆశ్రమంలో ఉన్నాం. కానీ ఒకప్పుడు ఇలా ఉండేది అనేది ఇక్కడ దర్శన రూపంలో మనకు జరుగుతుంది. ఇక్కడ చక్కని కొలను కూడా ఏర్పాటు చేశారు. ఒకప్పుడు ఈ కొలంలో వాళ్ళు స్నానం చేయడం కానీ, జలం తీర్థం తీసుకోవడం కానీ, ఆశ్రమంలో గురువు గారు చెప్పినట్టుగా ఎలా అయితే గురుభక్తి చాటాల విధంగా ఉండేవాళ్ళు.
శిల్ప సౌందర్యం చిత్రలేఖనం చూస్తే అద్భుతంగా ఉంది. సాందీప ముని ఆశ్రమంలో శ్రీకృష్ణుడు 14 రకాలైన సాంప్రదాయాలని, గుణాలు అన్నిటి కూడా ఇక్కడ నేర్చుకున్నాడట. అది చిత్రలేఖల్లో ఇక్కడ మనకి దర్శనం కలుగుతుంది. ఏమేమి నేర్చుకోవచ్చు, ఎలా ఉండాలి అనేది రకరకాల చిత్ర రూపాల్లో ఇక్కడ మనకు కనిపిస్తుంది అన్నమాట. గురువు దగ్గర నుంచి విద్యను అభ్యసించేటప్పుడు గురుభక్తి చాటుతూ గురువుగారి దగ్గర నుంచి ఒక 14 రకాల నాలెడ్జ్ని నేర్చుకున్నాడని ఇక్కడ సాందీప ముని ఆశ్రమంలో మనకి తెలుస్తుంది. సాందీప ముని ఆశ్రమంలో కృష్ణుడు, బలరాముడు, సుధాముడు గురువుగారి దగ్గర 14 రకాల ఉన్న నాలెడ్జ్ ఎలా నేర్చుకోవాలని గురుభక్తి చాటుతూ గురువుగారి దగ్గర నేర్చుకున్న సన్నివేశం. మా భగవద్ బంధువులందరూ కూడా ఇక్కడ ఉన్నాం. అసలు చిత్రలేఖ సౌందర్యం చూస్తే అద్భుతంగా అనిపిస్తుంది, సూపర్గా ఉండింది అనమాట. ఈ పెయింటింగ్స్, చిత్రాలు, ఒక్కొక్క సన్నివేశం చూస్తే సాందీప ముని ఆశ్రమంలో ఇలా ఉండేదా అని తెలుస్తుంది. సాందీప ముని ఆశ్రమంలో కృష్ణుడు, బలరాముడే కాకుండా మా డివోటీస్ అందరూ కూడా 14 రకాల గుణాలు నేర్చుకొని పాఠశాల నుంచి బయటకు వస్తున్నారనమాట. పాఠాలు నేర్చుకొని బయటకు వచ్చేస్తున్నారు. నాథ్ దేవాలయంకి వచ్చాం మందిరికి. చాలా పురాతనమైనది, ఉజ్జయినిలో ఉండింది. ఉజ్జయినిలో చాలా టెంపుల్స్ ఉన్నాయి, అందులో ఒకటి మంగళనాథ్, శివయ్యకి మరో పేరు ఇది.
మంగళనాథ్ మందిర్లో ఉన్నాం మేమంతా కూడా. మంగళనాథ్ మందిర్లో ఉన్నాం. మందిర్ యొక్క దేవాలయం. డివోటీస్ అందరు కూడా చాలామంది రీమేక్ జరుగుతుంది. మంగళనాథ్ మందిర్, ఉజ్జయిని. ఇక్కడ మంగళనాథుడికి పొట్టేలు గొర్రె వాహనంగా ఉందన్నమాట. మంగళనాథ్ మందిర్, ఉజ్జయిని. మంగళనాథుని వీళ్ళందరూ కెమెరాలో బంధిస్తున్నారు. శివయ్యకి మరో పేరు, మంగళవారానికి అధిపతి అట. దీనికి పొట్టేలు వాహనంగా ఉంది అట. హర హర శంకర మహాదేవ్. మంగళనాథ్ మహారాజ్ కి, మంగళనాథ్ మహారాజ్ కి.
चलते आओ, आगे चलते आओ भैया, मोबाइल रख लो, आगे जाओ।
भक्त मंडली की अपने अपने गुरुजनों की अपने अपने माता पिता की पार्वती पते हर हर महादेव।
जय हो। जय हो। जय हो।
కాల భైరవ మందిర్. ఇక్కడ విశేషం ఏంటంటే దేవుడికి చెప్పన సీక్రెట్ మందు ప్రొవైడ్ చేస్తారట. లోపలికి ఎంట్రీ వచ్చేసాం. కాలభైరవ ఆలయంలో ఇలా దీపాలన్నీ కూడా ఒకేసారి వెలిగిస్తారట. టక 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 పైకెక్కేసి అన్ని దీపాలు ఒకేసారి వెలుగుతూ ఉంటాయి, అఖండ దీపంలాగా. కాలభైరవుడికి ఇక్కడ నైవేద్యంగా మందు బాటిల్ ప్రొవైడ్ చేస్తారు. మీకు పూజా సామాన్లు చూసుకున్నట్లయితే దీపంతో పాటు డ్రింక్, కూల్ డ్రింక్. కాలభైరవ ఆలయంలో ఇలా దీపాలన్నీ కూడా ఒకేసారి వెలుగుతూ ఉంటాయి. ఇక్కడ భైరవనాథుడికి నైవేద్యంగా మందు బాటిల్ ప్రొవైడ్ చేస్తారు. భైరవనాథ ఆలయం. భైరవ ఆలయంలో దత్తాత్రేయ స్వామి వారి దర్శనం. దత్తాత్రేయ
अरे ये दीपदान है, भैरव जो होते लगाइए सर, स्पर्श करिए डिब्बे को। क्या संकोच कर रहे हैं, सोचने में संकोच। आपसे बोला थोड़ी है उसका मैंने।
ऐसा पकड़ ले तो नीचे गिरा दूंगा। हो गया ना आपका माता जी, डबल डबल हाथ लगाने से क्या मतलब आपको? पांच बार तो हाथ लगा लेगा, छठी बार भी लगा।
మందిర్ అమ్మవారి దేవాలయము టెంపుల్ అన్నమాట. ఇది అమ్మవారి రూపం. కాలభైరవ దర్శనం తర్వాత అమ్మవారి టెంపుల్ ఇలా దర్శనం చేసుకున్నాం. అమ్మవారి ఆలయంలో పెద్ద పెద్ద గంటలు, చాలా బిగ్ గంటలు బెల్. మా డివోటీస్ అందరూ ఫొటోస్ మీద దండం, తర్వాత ఫొటోస్ ముందు అంటున్నారు. బెల్ కాలభైరవ ఆలయం దగ్గర ఎలా అయితే ఉంటుందో అక్కడేమో భైరవుడు కుక్క ఉంటుంది వాహనంగా, ఇక్కడ సింహం వాహనం. ఇక్కడ కూడా దీపాలతో ఉండే పెద్ద లైటింగ్ స్టాండ్ లాగా ఉంటుంది. మాతాకా టెంపుల్ దీప దర్శనం అన్నమాట. రెండు ధ్వజస్తంభాల్లాగా దీపాలు ఇలా జ్యోతి వెలుగుతూ ఉంటాయి. ఈ దీపాల్ని ఎట్ ఏ టైం ఒకేసారి వెలిగిస్తారు. ప్రతి చోట కనిపిస్తుంటే ఇది హరసిద్ధి మాతా టెంపుల్ అన్నమాట. ఈ లోటస్లో తులసి చెట్టు. ఇది సిద్ధి మాతా దేవాలయం. కృష్ణుని యొక్క మాయ తొలగించి కదా, కృష్ణ జననం అప్పుడు, కృష్ణుడు పుట్టినప్పుడు ఒక రకమైన మాయగా సహాయం చేస్తుంది అమ్మవారు.
ఈ మహామాయగా ఇక్కడ కొలువై ఉన్నారు. అమ్మవారిని ఇలా చూడడం విశేషం అన్నమాట. ఇలా చూసినట్టయితే మూడు ద్వారాల నుంచి, మూడు రంధ్రాల నుంచి చూస్తాం, మహామాయగా చెప్పుకుంటాం. కృష్ణుడికి సహాయం చేశారు. కృష్ణుడు పుట్టుక సమయంలో మహామాయగా జన్మించి కంసుడికి బుద్ధి చెప్పి ఆకాశవాణి రూపంలో అమ్మ సాయం చేస్తున్నారు. దీన్ని మహామాయ అంటారు. ఇది దేవాలయం. చార్ధామ్ మందిరంలో ఆలయంలో స్వామి ఇలా ఉంటాడంట. స్వామి పవలింపు సేవగా లక్ష్మీదేవితో కొలువై జయ విజయలతో స్వామి ఇలా దర్శనమిస్తారు. చార్ధామ్లో స్వామి ఇలా కొలువై ఉంటారు. ఇది ఒక మఠం వారి ఆధ్వర్యంలో కొనసాగుతున్న దేవాలయం ఉజ్జయినిలో అనమాట. మా డివోటీస్ అందరూ కూడా ఈ ఆలయానికి దర్శనానికి ఈ సమయంలో విచ్చేసి ఉన్నారు. వారందరినీ మనం చూద్దాం. ఇదంతా మఠం ఆధ్వర్యంలో సాగుతున్న మండపంలో లక్ష్మీనారాయణుడు సమేతంగా. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.